గుంటూరు ఓల్డ్ క్లబ్ రోడ్లోని డాక్టర్ నాగార్జున, డాక్టర్ భవానీ వారి ఆధ్వర్యంలో A1 dental clinic ను నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ నాగార్జున మాట్లాడుతూ డెంటల్లో వచ్చే సమస్యలు అన్నిటికీ మా దగ్గర పరిష్కారం ఉంటుందని అన్నారు. నగర ప్రజలకు గత 7 సంవత్సరాల నుంచి మా మొదటి బ్రాంచ్ అమరావతి రోడ్లో, మా సర్వీస్ రోడ్లో రెండో బ్రాంచ్ కొత్తపేటలోని నూతనంగా ప్రారంభించామని అన్నారు. A1 అంటేనే దంతాల అన్ని సమస్యలకు మా దగ్గర పరిష్కారం దొరుకుతుందని అన్నారు. లేటెస్ట్ టెక్నాలజీతో మైక్రోస్కోపీ ద్వారా ఏ దంత సమస్యనైనా క్లీన్ చేయబడుతుందని అన్నారు. ప్రారంభోత్సవం సందర్భంగా 2 నెలల ఓపీ ఉచితం అన్నారు. కనుక ఈ అవకాశాన్ని నగర ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో A1 dental clinic staff మరియు బంధువులు పాల్గొన్నారు.
నీళ్ళు వారకపోతుంది అంతే. నెంబర్ 1. అటో చెప్పా ఇటో చెప్పా. నిమ్మకాయ తీసుకుని కుడి చేయి పైన వేసి గడప మీద పిండేసి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అయం ముహూర్త గ్రహణమానుకూల్యత ఫలసిద్ధిరస్తు. స్పూనే ఉంది మనకి.
అలాగే ఉండండి, అలాగే ఉండండి. ఒకసారి చూడమ్మా, నా వైపు చూడు.
ధారయదాం అయం ముహూర్తః సుముహూర్తోస్తు. కుడికాలు లోపల పెట్టి పదండి. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
కట్ చేస్తారు. రెడీయా? రెడీ తను?
All the best, A1 Dental Clinic. Thank you.
Already Amaravati రోడ్లో A1 dental clinic start చేసి 7 years అవుతుంది. సో తర్వాత కొత్తపేట కూడా ఒక బ్రాంచ్ స్టార్ట్ చేద్దాం అనుకుని ఇక్కడ కూడా సర్వీస్ ఇద్దామని చెప్పేసి కొత్తపేట ఓల్డ్ క్లబ్ రోడ్లో పెట్టాము. A1 dental clinic second branch old club రోడ్లో, మన రంగారావు హాస్పిటల్ ఆపోజిట్లో. ఎవరికైతే డెంటల్ సమస్యలు ఉన్నాయో అందరూ వచ్చి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ అన్ని రకాల ట్రీట్మెంట్, డెంటల్ ట్రీట్మెంట్స్ అన్ని దొరుకుతాయి. Dental implants, root canal treatments, fillings and everything, surgical treatments అన్ని జరుగుతాయి. All treatments under one roof. A1 dental clinic మీనింగే అది. A1 dental clinic అంటే all treatments under one roof అని. సో ఇక్కడ దంత సమస్యలకు, అన్ని రకాల దంత సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని. చాలా క్లినిక్స్ బయట ఉన్నాయి క్లినిక్స్. సో మేమేం చేస్తున్నాం అంటే లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నాము అన్ని. So like మైక్రోస్కోపిక్ మొత్తం అంతా లూప్స్ పెట్టి చేస్తున్నాము. లేటెస్ట్ అడ్వాంటేజెస్ అన్ని వాడుతున్నాము. సో వీటిని యూజ్ చేసుకోవాలని నగర ప్రజలకు చెప్తున్నాను. అయితే ఖచ్చితంగా 1 మంత్ వరకు ఫ్రీ ఓపీ పెడతాను. ఫస్ట్ ఒక 2 మంత్స్ వరకు ఫ్రీ ఓపీ, ఎవరైతే వస్తారో ఉచితంగా డెంటల్ కన్సల్టేషన్ అనేది ఉంటుంది. A1 dental clinic, old club road, opposite Rangarao hospital.
Guntur జిల్లా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నేతృత్వం ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు మార్గదర్శకత్వంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమాలు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 6వ మండలం చేతన ఘనంగా నిర్వహించబడ్డాయి. మండల పరిశీలకులు అప్పిశెట్టి రంగారావు మరియు మండల అధ్యక్షులు లంకా రవిశంకర్, మండల ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ బాలకృష్ణ, కె విజయ్, మండల ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, పదాధికారులు, కార్యకర్తలు మరియు ప్రముఖ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమానికి విచ్చేసిన అందరూ కూడా బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అలానే మండల ప్రధాన కార్యదర్శి, ఉప కార్యదర్శులు, అలానే ముఖ్య అతిథిగా విచ్చేసిన రంగా గారు అందరూ కూడా ఈ రోజున జయంతి వేడుకల్లో వైడి అగ్రహారం గుంటూరు పశ్చిమ 6వ మండల నియోజకవర్గంలో అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని ద్వారా అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మోదీ గారి పరిపాలనలో మనందరం అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
అసలు ఏ పార్టీ సంబంధం లేదు.
మనం ఇన్వాల్వ్ చేయమన్నారు.
ఇది ఓన్లీ టీహెచ్ఆర్ ఉంది, టేక్ హోమ్ రేషన్ మాకు సపరేట్గా
సేమ్ అది కూడా అంతే, సేమ్ అంతే.
అంతకుముందు ఓన్లీ విజయ అని ఉండేది,
ఇలాగే ఉంటుంది ప్యాకెట్ ఎప్పుడైనా ఇదే ప్యాకెట్.
ఈ ప్యాకింగ్ ఓకే.
విజయ వజ్రానే వస్తుంది సార్.
అంతకుముందు
అంతకుముందు కూడా
ఈ కేజీ ప్యాకింగ్,
కేజీ ప్యాకింగ్.
మరి అక్కడ అర కేజీ ఉండేది.
ఆయిల్
చిన్న ఆయిల్ ప్యాకింగ్, ఆయిల్ ప్యాకింగ్.
ఈ మూడు సేమ్. ఈ మూడు ఇప్పుడు మనం ఆన్లైన్ అయిన వాళ్ళకి పెట్టాం కదా, ఈ మూడు ఇస్తాం. ఈ మూడు 25 గుడ్లు, ఒక 5 లీటర్ల పాలు.
బాలకృష్ణ గారు, కేజీలో
బాలకృష్ణ గారు
మీ దగ్గర కాటా ఉందమ్మా?
ఉంది సార్.
ఒకసారి కాటా ఇవ్వరా?
అలా హైట్ కాటానా?
ఉందండి. ఓకే.
ఆయిల్
శ్రీను కొద్ది పక్కుండ్రా.
ప్యాక్ చేసి అంతే ఉంటుంది సార్.
గ్రామీణ ప్రాంతాల్లోని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లుగా పనిచేస్తూ గత 2 సంవత్సరాలుగా జీతాల విషయంలో సమస్యలను ఎదుర్కొంటున్నామని Andhra Pradesh mid level health provider community health officers association అధ్యక్షులు ఎన్ నాగరాజు, కార్యదర్శి బి సందీప్ కుమార్, కోఆర్డినేటర్ వినోద్ కుమార్ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం మంగళగిరి నగర పరిధిలోని ఆటోనగర్లో గల ఏపీఐఐసిసి కార్యాలయం వద్ద ఏపీఎంసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. అనంతరం health wellness centre cell nodal officer Shyamala, programme officer సుబ్రహ్మణ్యంకు వారి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు.
ఎడ్యుకేషన్ మీద జనాలకు ఏదైనా మేలు చేసేది ఏమన్నా జరిగితే ఏమన్నా ఉంటే గత 2023 కానీ 2023 మేలో జరిగినప్పుడు కూడా కానీ మాకు ఎటువంటి ఫైనాన్షియల్గా కానీ అడ్మినిస్ట్రేటివ్గా కానీ మాకేమైతే మంచి జరగాలి.
రాష్ట్రంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కేంద్రాల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య సేవలు అందిస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అందరము గత 6 సంవత్సరాల నుంచి మాకున్న సమస్యలన్నీ తీవ్రతరమయ్యి మా కడుపులు మండి వాటి సమస్యల పరిష్కారం కొరకు మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం అనేది మొదలు పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి మేము గత నెలల్లోనే నోటీస్ ఇచ్చి కమిషనర్ గారితో, అంతకుముందున్న కమిషనర్ల గారితో, అధికారులతో, గవర్నమెంట్లో ప్రభుత్వ పెద్దలతో అందరితో కూడా ఎన్ని రకాలుగా మేము చర్చించినా సరే మాకంటూ ఇప్పటి వరకు ఏ స్పష్టమైన రిజల్యూషన్స్ అనేది ఏవి రాలేదు, ఇవ్వలేము అని కూడా వాళ్ళు కరాఖండిగా చెప్పేస్తూ ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో గత 15 సంవత్సరాలుగా నర్సింగ్ చదివిన వారికి మన ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క రెగ్యులర్ నోటిఫికేషన్ ద్వారా ఒక్క పోస్ట్ ఫిలప్ చేసిన దాఖలాలు కూడా లేవు. ఇదే 10 సంవత్సరాల్లో పక్కన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 10,000 మంది పర్మనెంట్ ఉద్యోగులుగా నర్సింగ్ వాళ్ళని రిక్రూట్ చేసుకోవడం జరిగింది. అక్కడ రిక్రూట్మెంట్ జరిగిన పరిస్థితులలో ఇక్కడ ఎందుకు చేయలేకపోయారు అనేది మా మెయిన్ క్వశ్చన్ నా తరపున. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ రెగ్యులర్ నోటిఫికేషన్స్ ఏవి లేకపోవడం వల్ల ఈ వచ్చే చిన్న చిన్న కాంట్రాక్ట్ ఉద్యోగులలో మేము ఇట్లా బీఎస్సీ నర్సింగ్ చదివి బయట ప్రైవేట్ హాస్పిటల్లో
ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం రావడం ఎందుకంటే గత 6 సంవత్సరాలుగా మేము వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్లో పనిచేస్తూ ఉన్నాము. ఈ 6 సంవత్సరాలుగా మాకు జరిగినటువంటి అన్యాయాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్పుకోవడానికి ఇక్కడ ఇంతవరకు వచ్చాము. అందులో ముఖ్యమైనవి ఏంటంటే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని 6 సంవత్సరాల తర్వాత రెగ్యులర్ చేయాలని ఉంది. దరిదాపు 350 మంది మా వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా 2023లో ఎన్హెచ్ఎంలో 188 క్యాడర్లకు 23% హైక్ ఇచ్చి కేవలం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని రిమూవ్ చేయడం జరిగింది. ఆ 23% కూడా యాడ్ చేయమని మా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే increment policy as per GO NHM 5%, తర్వాత లాయల్టీ బోనస్ 10%, 5% ఏదైతే ఉందో అది కూడా అప్లికబుల్ చేయాలని అడుగుతూ ఉన్నాము. అదేవిధంగా నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఉండాలి. ఎందుకంటే మేము గత 2 ఏళ్ళుగా ఎటువంటి అధికారం అంటే కనీస సపోర్ట్ సూపర్విజన్ మా ఏఎన్ఎం గారి మీద, మా టీం మెంబర్స్ ఆశాల మీద లేకున్నా కూడా.
ఒక 4 డేస్ నుంచి చాలా సిక్ అయిపోయి ఉన్నాను. హాస్పిటల్లో పర్ డే నాకు 12,000 రూపీస్ ఛార్జ్ చేస్తారు. నా శాలరీ వచ్చి 24,000 రూపీస్. నేను ఒక రోజుకి నాకు 12,000 రూపీస్ ఛార్జ్ చేశారని చెప్పి నేను వెనక్కి వచ్చేసానండి. క్యాన్లాతో కూడా నేను ఇంట్లోనే నేను ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఆర్ఎంపీల దగ్గర నేను వచ్చేసేసానండి. ఇట్లాంటి సిచ్యువేషన్స్ లో మేము అందరం ఉన్నాము. కనీసం మా హెల్త్, మేము హెల్త్ డిపార్ట్మెంట్ లో ఉంటూ కూడా మా హెల్త్ ని కూడా మేము కాపాడుకోలేనటువంటి సిచ్యువేషన్ లో ఉన్నాం. ఫస్ట్ బ్యాచ్ లో మేము జాయిన్ అయ్యామండి 2019లో. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా మాకు హైక్ లేదు.
హైక్ లేదు, ఇంక్రిమెంట్ లేదు.
ఎన్హెచ్ఎం కింద 23% ప్రతి ఒక్క క్యాడర్ కి హైక్ ఇచ్చారు, మాకు మాత్రమే ఎగ్జామ్షన్ ఇచ్చారు. మరి ఎందుకు మేమేం చేస్తున్నామో మాకు అర్థం కావట్లేదు. వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క వర్క్ మేము చేసుకుంటానే ఉన్నాం. మేము ఎవరైతే డిపార్ట్మెంట్ లో ఎక్కడైతే ఏ ప్రోగ్రామ్ న్యూగా లాంచ్ చేసి
అన్ని అన్యాయాలు జరుగుతున్నా మేము ఇంకా ఓపికతో ఇన్ని సంవత్సరాలు, గత 6 సంవత్సరాల నుండి ఇలాగే పోరాడుతున్నాం. కానీ ఏ రోజు తిరగబడలేదు. కానీ ఇప్పుడు మా కడుపులు మండి గత 2 సంవత్సరాల నుండి జీతాలు 29, 30 తారీఖు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరు 40,000 40,000 అంటున్నారు. కానీ మా చేతికి వచ్చేది బేసిక్ 23 వస్తుంది. అందులో ఈపీఎఫ్ కూడా కట్ చేస్తారు, అది లేదు. ప్రతి ఇన్సెంటివ్స్ అని 15,000 అంటున్నారు. అందులో ప్రతి ఒక్కరికి 7,500, 11,200 తప్ప ఎవరికి కంప్లీట్ రావట్లేదు. కొన్నిసార్లు కొన్ని నెలలు చాలా మందికి జీరోలు కూడా వచ్చాయి. కానీ ఎన్నిసార్లు మేము చెయ్యని పనులు, అందరి పనులు చేస్తున్నాం. మేము చేసినా కూడా, మా పనులు చేసినా కూడా, వేరే వాళ్ళ పనులు చేసినా కూడా మాకు రావాల్సిన కూడా రావట్లేదు. వీటన్నింటినీ కూడా చాలాసార్లు రిప్రజెంట్ చేసి చేసి అలసిపోయి ఈరోజు
రాష్ట్ర వ్యాప్తంగా అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా ఈ నెల 14 నుండి 20 వరకు జరుగుతున్న వారోత్సవాల్లో భాగంగా Mangalagiri fire station CI Y Venkateswarlu ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. నేడు మంగళగిరిలోని ఫైర్ స్టేషన్ అధికారులు, సిబ్బంది మంగళగిరి ఫైర్ స్టేషన్ వద్ద నుంచి గౌతమ్ బుద్ధ రోడ్, ఆటోనగర్ మీదుగా ఫైర్ సేఫ్టీ ప్రదర్శనలు చేస్తూ కరపత్రాలను ప్రజలకు అందిస్తూ కొత్త బస్టాండ్ వద్ద ఫైర్ సేఫ్టీ వినూత్న ప్రదర్శనను కళ్లకు కట్టినట్లు చూపారు. ఈ కార్యక్రమంలో ఫైర్ అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అనుమతించకండి. కాలినటువంటి వ్యక్తి మీద కానీ శరీరం మీద కానీ పోస్తూ ఉండండి. బహిరంగ మంటలను అనుమతించకండి.
మంగళగిరి ఫైర్ స్టేషన్ నుంచి మంగళగిరి ఫైర్ ఆఫీసర్ why Venkateswarlu మరియు సిబ్బందితో అగ్నిమాపక వారోత్సవాల భాగంగా ఈరోజు సెకండ్ డే, అంటే నిన్న మన ఫైర్ స్టేషన్ ప్రాంగణంలో ఫైర్ సర్వీస్ వీక్ ఎందుకు కండక్ట్ చేస్తున్నాం, 1944లో ఏం జరిగింది, దానికి అనుగుణంగా అప్పటి నుంచి మనం ప్రతి సంవత్సరం ఎవరైతే fire fighting during the fire fighting ఎవరైతే చనిపోయి ఉన్నారో వాళ్ళందరికీ నివాళులు అర్పించి కమెమరేషన్ పరేడ్ నిర్వహించడం జరిగింది నిన్న. ఈరోజు సెకండ్ డే అనగా మన మంగళగిరి పట్టణంలో రోడ్డు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. రోడ్డు ర్యాలీ దీంట్లో మనకేంది, బస్ స్టాండ్లు ప్రధానంగా జనసమ్మర్ద ప్రదేశాలు, బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, సినిమా థియేటర్లు, షాపింగ్ మాల్స్, ఎక్కడైతే క్రౌడీగా పబ్లిక్ ఉంటారో వాళ్ళకి ఫైర్ యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయి, ఒకవేళ జరిగితే ఇమీడియట్గా అప్పుడు క్విక్ రెస్పాన్స్, ఫస్ట్ రెస్పాండర్స్గా ఎలా స్పందించాలి అంటే ఎందుకు స్పందించాలి, ఫైర్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత మనం అక్కడ సకాలంలో స్పందించకపోతే ఏమవుతుంది, అక్కడ విలువైన ప్రాణాలు కోల్పోతాం, విలువైన వేల కోట్ల రూపాయల్లో మనం ప్రాపర్టీ లాస్ అవుతాం. ఎక్కడైనా సరే ఎనీ ప్రదేశం, రోడ్ల పైన వాహనాలు కానీ, మళ్ళీ ఇంట్లో వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, ఎల్పిజి సిలిండర్లు, లేదంటే ఫ్యాక్టరీలు కానీ, సినిమా థియేటర్ కానీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్కడైతే మనం అడ్వాన్స్డ్ లైఫ్ స్టైల్లో ఉన్నామో ఇంట్లో కానీ బయట కానీ అట్ the same రేషియోలో ఫైర్ యాక్సిడెంట్ జరగడానికి అవకాశం. దట్టు ఇది సివియర్ సమ్మర్. ఈ సమ్మర్లో మనం ఏం చేస్తాం, first of all preventive measures, అంటే ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా చూసుకోవాలి. జరగకుండా అంటే ప్రివెంటివ్ మెజర్స్ మన హౌస్లో మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఎల్పిజి సిలిండర్ ఉంటుంది, ఆ స్టవ్కి సిలిండర్కి ఆ హోజ్ ట్యూబ్ నాణ్యత గల వాడాలి. ఎక్కడైనా ప్రగుళ్ళు కానీ ఉంటే అవి ఇమీడియట్గా తీసి వేరే కనెక్ట్ చేయాలి. తర్వాత మనకి ఫ్యాక్టరీస్లో పనిచేసే కార్మికులకి ఒక రోజు మనం చెప్తాం, డెమో ఇస్తాం ఒక రోజు ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి. తర్వాత హాస్పిటల్లో ఒక రోజు చెప్తాం. అలాగే ఈ వారం రోజుల్లో రోజుకు ఒక ప్రదేశంలో వాళ్ళని మనం ఫెమిలియరైజ్ అంటే ఫైర్ సేఫ్టీ ఆస్పెక్ట్ లో వాళ్ళని మనం అవేర్నెస్ ఇస్తాం, అవేర్నెస్ కల్పిస్తా పోతాము. తర్వాత ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఫస్ట్ రెస్పాండర్స్ అసలు ఎలాంటి ప్రదేశంలో జరిగింది, ఆ ప్రదేశంలో మనం ఫైర్ యాక్సిడెంట్ చూడంగానే ఇసుక కానీ, శాండ్ కానీ, బ్లాంకెట్ కానీ, లేదా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ మనకు అందుబాటులో ఉన్న వస్తువు ఏ
దుగ్గిరాల గ్రామంలో రీసర్వేపై అవగాహన ర్యాలీని మంగళవారం అధికారులు నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయం నుంచి శివాలయం సెంటర్ వరకు ర్యాలీని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో tahsildar I Sunitha, MPDO S Srinivasarao, RI Triveni, surveyor Gopalarao, panchayat కార్యదర్శి వివేకానంద తదితరులు పాల్గొన్నారు.
కింద దించు.
అందరికీ నమస్కారం అండి. దుగ్గిరాల మండలంలో రీసర్వేలో భాగంగా సెకండ్ ఫేజ్లో దుగ్గిరాల గ్రామాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ మనం ఫస్ట్ రీసర్వే విలేజ్లో సెకండ్ ఫేజ్లో ఫస్ట్ విలేజ్ పెరుగులపూడి నిర్వహించుకున్నాము. ఒక 3 నెలల సమయంలో Perugalapudi survey almost maximum complete అయిపోయింది. పై అధికారులు రెండో విలేజ్ని తీసుకోమని చెప్పారు. సో దుగ్గిరాల విలేజ్ని మనం దుగ్గిరాల విలేజ్లో మనం రీసర్వే చేపట్టబోతున్నాము. ఈ దుగ్గిరాల గ్రామంలో మొత్తం 619 సర్వే నెంబర్లు ఉన్నాయి. మొత్తం 2002 ఎకరాలు ఎక్స్టెంట్ ఉంది. మొత్తం ఈ 2002 ఎకరాల ఎక్స్టెంట్ ని 6 బ్లాకులుగా డివైడ్ చేస్తున్నాము. 6 బ్లాకులుగా డివైడ్ చేసి 3 టీములు వేసి రీసర్వే కండక్ట్ చేస్తాము. ఒక 10 డేస్ లో రీసర్వే స్టార్ట్ చేస్తాము. మాకు పైనుంచి రోవర్స్ రావాల్సి ఉంది. సో ఆ రోవర్లతో ఈ రీసర్వే కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మా 3 టీములు కూడా ఈ 6 బ్లాకులు కూడా మేము వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాం. ఒక్కొక్క సర్వే నెంబర్ నుంచి ఒక సర్వే నెంబర్ వరకు వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి ఎప్పుడు మేము భూమి మీదకి రైతులు రావాలనేది 2 రోజుల ముందే మీకు ఆ వాట్సాప్ ద్వారా ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అందరూ రైతులు డీటెయిల్స్ కూడా మా విఆర్ఓ విలేజ్ సర్వేయర్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ 202 ఎకరాలు ఎవరి పేరు మీద రైతులు ఉందో వాళ్ళ సర్వే నెంబర్లన్నీ మేము కలెక్ట్ చేసి వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి 6 బ్లాకులకి గ్రూపులు క్రియేట్ చేసి ఎప్పుడు ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్ వరకు ఏ రోజు గ్రామం ఏ రోజు మీకు భూమి మీదకి వచ్చి కొలతలు కొలుస్తారనేది మీకు తప్పకుండా తెలియపరుస్తాము. దయచేసి అందరూ రైతులందరూ కూడా మీ వాట్సాప్ గ్రూప్ ని ఫాలో అయ్యి ఎప్పుడైతే మేము మీకు నోట్ చెప్తామో పలానా తారీఖున పలానా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాడేపల్లి పట్టణ అధ్యక్షులు బుర్రాముక్కు వేణుగోపాల స్వామిరెడ్డి ఆదేశాల మేరకు పట్టణ ఎస్సీసీఎల్ కన్వీనర్ చిలుకోటి శ్రీనివాస్ మధు ఆధ్వర్యంలో తాడేపల్లి పట్టణంలోని ఎంటీఎంసీ కార్యాలయం వద్ద అంబేద్కర్ విగ్రహాలకు వైసీపీ నాయకులు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా దొంతిరెడ్డి వేమారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఈదులమూడి డేవిడ్ రాజ్ పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మహానుభావుడు, భారత రాజ్యాంగ నిర్మాత, పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళ ఆశాజ్యోతి, ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఆ రాజ్యాంగమే మనకి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరినీ కూడా కాపాడుతుంది. ఎంతో శ్రమించి, ఎంతో అస్పృశ్యతా భావాలు కూడా భరించి దేశానికి దిశ దశ, మరీ ముఖ్యంగా అణగారిన వర్గాల్ని అండగా చేర్చుకొని వాళ్ళ అభ్యున్నతికి రాజ్యాంగంలోనే పొందుపరిచిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇవాళ ఆయన జన్మదినాన్ని, 135వ జన్మదినాన్ని భారతదేశం యావత్తు కూడా జరుపుకునే విధంగా ఆ మహానుభావుడు వర్ధిల్లాడు. ఈ సందర్భంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఏ మహానుభావుడైతే పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళ కోసం జీవితాన్ని త్యాగం చేశాడు, అహర్నిశలు కష్టపడ్డాడు, ఆ మహానుభావుడు ఆశయాల సాధన కోసం ఇవాళ మనమందరం కూడా కార్యోముఖులమై బలహీన వర్గాల వాళ్ళందరినీ కూడా అక్కన చేర్చుకొని మనం ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుతం జరుగుతున్న ఈ పరిస్థితుల్లో, ప్రస్తుతం మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు అందరం కూడా గమనిస్తూనే ఉన్నాం గత 10 నెలల నుంచి. రాబోయే రోజుల్లో ఇంకెంత అధ్వానంగా ఉంటుందో, పేద బడుగు బలహీన.
దుగ్గిరాల బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించారు. మండల అధ్యక్షులు పసుపులేటి గణేష్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహాలకి పూలమాల వేసి నివాళులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి చుండూరు ఉమామహేశ్వరరావు, తాడిబోయిన శ్రీధర్, ఉప్పులూరి శ్రీనివాసరావు, వీరంకి వెంకటేష్, పొన్నమండ్ల ప్రదీప్ రాజు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, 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 జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మాతాకి జై. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా దుగ్గిరాల గ్రామంలో పలు చోట్ల దుగ్గిరాల మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పసుపులేటి గణేష్ ఆధ్వర్యంలో మరి జయంతి వేడుకలు అత్యంత వైభవపేతంగా జరిగినాయి. మరి ఈరోజు కనుక చూసుకుంటే మరి మనకి భారత రాజ్యాంగాన్ని నిర్మించి భారతదేశాన్ని యొక్క అన్ని వర్గాల వారిని సమపాళల్లో ముందుకు తీసుకెళ్ళాలి, అన్ని రంగాలు భారతదేశంలో అభివృద్ధి చెందాలని ఒక రాజ్యాంగాన్ని నిర్మించి ఆయన మన అందరికి కూడా ఒక దిక్సూచిలాగా చూపించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈరోజు కాల అనుగుణంగా మనం ఏమడుగుతున్నామంటే మరి ఆయన రాజ్యాంగం రాసించి చాలా నాళ్ళు అయిపోయింది. ఈరోజు సమాజం మారింది, వ్యక్తులు మారారు, వ్యవస్థ మారింది, అన్ని రకాల వర్గాల్లో కొంత అభివృద్ధి చెందింది, కొన్ని చోట్ల అభివృద్ధి చెందలేకపోయి ఉన్నారు. వీళ్ళందరికీ కూడా సమానంగా అయ్యా నువ్వు మళ్ళీ జన్మించి ఈ రోజు యొక్క ఉన్న వాతావరణం, ఆర్థిక పరిస్థితి, ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి, ఈ రోజు ఉన్న సమాజ పరిస్థితిని చూసి మళ్ళీ రాజ్యాంగాన్ని నిర్మించి భారతదేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి మీరు మళ్ళీ ఒక నిర్మాతగా మళ్ళీ పుట్టాలని చెప్పి మేమంతా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు కనుక మనం చూసుకుంటే మరి గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళు ఏ రోజైనా సరే ఆయన అంబేద్కర్ని విస్మరించారు. ఆయన యొక్క ఆశయాలను ఎక్కడ కూడా తీసుకెళ్ళలేదు, ఆయన యొక్క ఆలోచనలు ఎక్కడ తీసుకెళ్ళలేదు. ఈ రోజు కనుక చూసుకుంటే ఈ గత 10 సంవత్సరాల్లో ఈ కేంద్ర ప్రభుత్వం మరి ఆయన యొక్క మన భారతదేశ నిర్మాత అయిన మరి అంబేద్కర్ గారి యొక్క ఆశయాల ప్రకారం ఆయన యొక్క జన్మించిన ప్రదేశము, ఆయన చదువుకున్న ప్రదేశము, ఆయన యొక్క ఈ యొక్క రాజ్యాంగం నిర్మించిన ప్రదేశము, ఆయన కాలం చేసిన ప్రదేశాలు అన్ని 5 రకాల ప్రదేశాలని గుర్తించి 5 చోట్ల స్మారక స్తూపాలను నిర్మించి మరి భారతదేశంలో పంచతీర్థాలు అనే ఒక ప్రాజెక్టును తీసుకొచ్చి ఆ ప్రాజెక్టును అంత అభివృద్ధి
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ కు ఆమోదం. పలు సంస్థలకు భూములు కేటాయింపు. సినిమా షూటింగ్లు తలపిస్తున్న చంద్రబాబు పర్యటనలు. ఆయన బొమ్మలను దేశవ్యాప్తంగా చెప్పులతో కొడుతున్నారు. వైసీపీ నేతలు పేర్ని నాని, నందిగం సురేష్ వ్యాఖ్యలు.
ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు పరికరాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే మాధవి. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల సంక్షేమం కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని వెల్లడి. మైనార్టీలకు అండగా ఉండేది జగన్ మాత్రమే. ఊసరవెల్లిలాగా వ్యవహరిస్తున్న టీడీపీ ఎమ్మెల్యే నజీర్ వెంటనే రాజీనామా చేయాలి. నూరి ఫాతిమా డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.